ఈ మ్యాట్రస్ పైకి Na Car ఎక్కిస్తున్నా, చూద్దాం ఏమైతుందో. వావ్, ఎట్లున్న మ్యాట్రస్ అట్లనే ఉంది, చెక్కు చెదరలేదు. విషయం ఏంటంటే నేను లాటెక్స్ మ్యాట్రస్ కొందామని Vertex mattress కంపెనీకి వెళ్ళిన. ఇక్కడ నేను eight inches mattress six by six size లో ఆర్డర్ ఇచ్చాను. ఇందులో వాళ్ళు four inches latex, four inches rebond వేస్తారు. ఈ లాటెక్స్ మ్యాట్రస్ వల్ల మనకి బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటది, మన హెల్త్ కి చాలా మంచిది. చాలా మంది డాక్టర్స్ కూడా లాటెక్స్ మ్యాట్రస్ నే వాడమని సలహా ఇస్తున్నారు. అదే విధంగా ఇక్కడ నేను రెండు లాటెక్స్ పిల్లోస్ కూడా తీసుకున్నాను. ఈ పిల్లోస్ వల్ల మనకు నెక్ పెయిన్ రాకుండా ఉంటది. అక్కడ వెళ్ళాక నాకు ఈ సోఫా సెట్ అయితే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఈ సోఫా సెట్ వాళ్ళు వేరే కస్టమర్ కోసం రెడీ చేశారంట. నేను నాకు కూడా ఇదే కావాలని ఆర్డర్ ఇచ్చాను. వాళ్ళు ఇంకో సెట్ రెడీ చేసిస్తామని చెప్పారు. ఇక్కడ మీకు నచ్చిన విధంగా, మీకు నచ్చిన కలర్ లో అండ్ మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ తో కస్టమైజ్డ్ సోఫాస్ చేయించుకోవచ్చు. మీ ఇంటికి వచ్చి మెజర్మెంట్ తీసుకొని వాళ్ళు సోఫా రెడీ చేసి ఇస్తారు. ఏపీ అండ్ తెలంగాణ మొత్తం డెలివరీ అవైలబుల్ ఉంది. ఒకవేళ మీరు వాళ్ళ కంపెనీకి వెళ్ళి ఒక అరగంట వెయిట్ చేసి మీ కళ్ళ ముందే చేయించుకుంటానంటే వాళ్ళ కంపెనీ patancheru దగ్గర patancheru టు శంకర్పల్లి రోడ్ లో kardhanoor అనే విలేజ్ లో ఈ ఔటర్ రింగ్ రోడ్ దగ్గరనే పెట్రోల్ పంప్ కి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో Vertex mattress అని ఈ కంపెనీ కనిపిస్తుంది. మా ఇంటికైతే వాళ్ళు ఒక లాటెక్స్ మ్యాట్రస్, రెండు లాటెక్స్ పిల్లోస్ వాళ్ళే వాళ్ళ వెహికల్ లోనే పంపించారు. కాంప్లిమెంటరీ గిఫ్ట్ గా ఒక ప్రొటెక్టర్ కూడా పంపించారు. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? మీకు కూడా మ్యాట్రెస్ గానీ పిల్లోస్ గానీ సోఫాస్ గానీ కావాలంటే వెంటనే వాళ్ళ నంబర్ కి ఫోన్ చేయండి. వాళ్ళ నంబర్ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. అండ్ ఈ వీడియోని మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.